आप देख रहे हैं mee six news.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులను కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదని, అన్ని వర్గాల మద్దతు ఉంటేనే ముందుకు వెళ్లగలుగుతారని సీపీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భగత్ సింగ్ కాలనీలో జరిగిన సీపీఐ భూ పోరాట రెండవ వార్షికోత్సవ బహిరంగ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి కాలనీలో మంచినీటి పంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుపేదలను గుర్తించి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని, నిర్మించుకున్న వారికి పట్టాలు ఇవ్వాలని అన్నారు. గత పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఇబ్బందులకు గురిచేసి స్వేచ్ఛ లేని తెలంగాణను చేశారని మండిపడ్డారు. బీజేపీ ప్రభుత్వం అదానీ అంబానీలను కాపాడడానికి ఆపరేషన్ కాగర్ పేరుతో అమాయకులైన గిరిజనులను, మావోయిస్టులను చంపడం దుర్మార్గపు చర్య అని అన్నారు. రాముడిని అడ్డు పెట్టుకుని మతం పేరుతో మునగడం సాధించలేరని మండిపడ్డారు.
శ్రీనివాసరావు గారి తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన
చాలా వస్తారు, కూర్చోబెట్టు. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కూనంనేని సాంబశివరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చేసి తెప్పిస్తాం కోరుతున్నాం. అదేవిధంగా వేదిక మీదకి రావాలి.
నివాసానికి సంబంధించి భూ పోరాటం చేయాలని సంకల్పించారు. మన జిల్లాలో కూడా మనం చేయాలని చెప్పి అనుకున్న సందర్భంలో ఆ రోజు జిల్లా సమితి నిర్ణయం మేరకు రెండు వందల ఎనభై ఎర్ర చెరువు ఈ యొక్క ఇది ఒక డిసిప్లిన్ గా నిజాయితీ ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ నివాసానికి సంబంధించి జాగ.
నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు మన సాంబశివరావు అన్న కూడా చెప్పిన, మన ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి వద్దకు పోదాం, పోయి ఇద్దరం కలిసి సమిష్టిగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి తప్పకుండా ఇయ్యాలని రేవంత్ అన్న అని చెప్పి నేను కోరుతా. మీరు పోయి ఇక్కడ ఉన్నటువంటి ఈ కుంటలో వేసుకున్నటువంటి ఉభయ కమ్యూనిస్టు సోదరుల సోదరిమణులందరికీ కూడా దీనికి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారే జీవో తీయాలి. తీసి ఇదొక కుంట, ఇది చెరువు శిఖం తీసి దానికి వారు తగు రీతిలో ఆదేశాలు ఏ రీతిలో ఇస్తారో ఇచ్చే విధంగా నా వంతు కల్మషం లేకుండా నా సహకారం, నా పోరాటం మీ కొరకు ఉంటదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సాంబశివరావు గారు అన్న వస్తానంటే ఉచ్చగచ్చుడెందుకు, బోరు మోటార్ వేసి వారితో ఓపెన్ చేయించుదాం అని నేను రాజ్ కుమార్కి చెప్పి, మా అనిల్కి చెప్పి బోరు మోటార్ వెయ్యి, దాని డబ్బులు మనం ఇస్తామంటే మా కౌన్సిలర్ బోరు మోటార్ వేయించి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడంగా మీరు ఎంతో ఆశతో పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజలు ఈరోజు ఈ భూమి కొరకు, ఈ హక్కు కొరకు ఏదైతే మీరు గుడిసెలు వేసుకున్నారో మీ అందరి దీవెనలతో, మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. గెలిపించినటువంటి వ్యక్తిని మీ సేవకుడిగా మా మీద ఉంచినటువంటి నమ్మకానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సిపిఐ పూర్తి మద్దతు తెలియజేస్తూ రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చినటువంటి పార్టీగా మీరు నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఒక శాసనసభ్యునిగా నిజాయితీగా ఓట్ల ముందు ఏ మాట అయితే చెప్పామో మీ సిపిఐ జిల్లా పార్టీ ఆఫీసులో సభ పెట్టి టెంట్ వేసి ఎన్నికల ముందు సభలో చెప్పిన మాట ప్రకారంగా కట్టుబడి ఉండి కలిసి సాంబశివరావు గారు నేను ఇద్దరం పోయి తప్పకుండా ఈ మాట మీద ముఖ్యమంత్రి గారిని ఇది రిక్వెస్ట్ చేసి ఈ కుంటలో ఉన్నటువంటి వేసుకున్నటువంటి గుడిసెవాసులందరికీ హక్కు కల్పించే విధంగా వీలైనంత వరకు వీలైనంత వరకు ఇందులో మీ ఊళ్ళల్లో ఇండ్లున్న వాళ్ళకు మాత్రం స్థలాలు రావు. అసలే ఇండ్ల కిరాయి ఉండి అనాథలు పేదలైతే మొదటి ప్రియారిటీలో ఒకవేళ ఇండ్లు ఇవ్వమని కూడా ముఖ్యమంత్రి గారిని కోరి కోరి నేను కూడా నా పక్కన ఉన్నవానికి కూడా ఇల్లు ఇచ్చేది లేదు. ఊళ్ళల్లో కూడా ఎవరైతే ఇల్లు కిరాయికుండి గోడలు కూలి పరదాలు కప్పుకొని అనాథలుగా ఉండే పేద బిక్కి తిన్న తర్వాతనే మనోడు తినాలి అనే దృఢ సంకల్పం నాది. నా ఎజెండా కూడా మీకు చెప్తున్నాం. ఇందులో పేద బిక్కి బడుగు బలహీన వర్గాలు.